అందరికీ నమస్కారం. జై భారత్, జై జై భారత్. ఈ నినాదాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకుపోవడమే నా ప్రధాన లక్ష్యం. అయితే తల్లిదండ్రుల ఆవేదన, అభ్యర్థన ఈ వీడియో ద్వారా తెలియజేయాలనుకుంటున్నా. తల్లిదండ్రుల ఆవేదన, తమ పిల్లలకు కార్పొరేట్ స్థాయి విద్యను అందించలేక ప్రభుత్వానికి సంబంధించినటువంటి హాస్టళ్లలో సుదీర్ఘ ప్రాంతాలకు తల్లిదండ్రులకు ఇష్టం లేకపోయినప్పటికీ కూడా బాధపడుతూ పిల్లల్ని పంపించడం జరుగుతూ ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, విద్యార్థులు తమ పిల్లలు ఎలాంటి అసౌకర్యాలతో, సమస్యలతో బాధపడుతున్నారని అనుక్షణం తీవ్ర ఆవేదనకు గురవుతున్నటువంటి తల్లిదండ్రులు ఎందరో ఉన్నారు. తల్లిదండ్రులు అందరి తరఫున ఇది అభ్యర్థన కోరేది ఏంటంటే, అన్యదా భావించొద్దు. హాస్టళ్లకు సమీపంలో ఉన్నటువంటి హాస్టళ్లకు సమీపంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, ఉన్నతాధికారులు కావచ్చు, దయచేసి వాళ్ళు హాస్టళ్లను సందర్శించడం వల్ల హాస్టళ్లలో విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు చెప్పడానికి విద్యార్థులకు ఒక మనోధైర్యాన్ని కల్పించిన వాళ్ళు అవుతారు. దయచేసి ఇది అభ్యర్థన మాత్రమే. ఆ దిశగా ప్రజాప్రతినిధులు ఆలోచించాలని, ఉన్నతాధికారులు ఆలోచించాలని. ఎందుకంటే హాస్టళ్లను మీరు ఈ హాస్టళ్లను సందర్శించడం వల్ల అక్కడ విద్యార్థులకు కల్పించేటటువంటి మౌలిక సదుపాయాలు కావచ్చు, సౌకర్యాలు కావచ్చు, సక్రమంగా నిర్వర్తించడానికి యంత్రాంగం పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా మీరు పెద్ద మనసు చేసుకొని ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు తరచూ హాస్టళ్లను సందర్శించాలని ఈ వీడియో ద్వారా నేను వారిని అభ్యర్థించడం జరుగుతుంది. దయచేసి మీ యొక్క అమూల్యమైన సమయాన్ని, విలువైన సమయాన్ని కొంత ఈ హాస్టళ్లను సందర్శించడానికి కేటాయించాలని కోరుకుంటూ ఇక ఈ వీడియో చివరన ఇలా ఉండాల్సిందే. జై భారత్, జై జై భారత్. Thank you.